కేంద్ర ఎన్నికల సంఘం త్వరలో దేశవ్యాప్తంగా S.I.R. నిర్వహించనున్న నేపథ్యంలో C.E.C.కి తెలుగుదేశం పార్టీ 7 సూచనలను చేసింది. ఢిల్లీలో C.E.C.ని కలిసిన టీడీపీ నేతల బృందం ఈ మేరకు పార్టీ తరపున వినతి పత్రాన్ని అందించింది. S.I.R.ను ఏపీలో అమలు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ధ్రువపత్రాల విషయంతో పాటు ఓట్ల తొలగింపుపై ప్రజల్లో నెలకొన్న అపోహలపై సందేహాలను లేవనెత్తింది. S.I.R. వల్ల ఎలాంటి నష్టం వాటిల్లదని, ఎవరి ఓట్లను తొలగించబోమని ఎన్నికల సంఘం స్పష్టం చేసిందని టీడీపీ నేతల బృందం వెల్లడించింది.
కానీ మైగ్రెంట్ వర్కర్స్ కానీ ఇలా ఒక యాప్ ఒకటి క్రియేట్ చేస్తే మరింత సులభతరంగా ఉంటుందని మేము సూచనలు ఇవ్వడం జరిగింది. దానికి కూడా వారు సమ్మతించారు. దానికి కూడా చేస్తామని చెప్పడం జరిగింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగే అవకాశం ఉందో వచ్చే కొన్ని నెలల్లో, దాన్ని పూర్తి స్థాయిగా ఎక్కడా కూడా ప్రజలకి, సామాన్యమైన ప్రజలకి ఇబ్బంది లేకుండా ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి 4 ఆఫీసర్లు తిరిగి ఇబ్బంది పడకుండా ఎంత సులభతరంగా జరిగితే అంత సులభతరంగా జరిగే విధంగా చెయ్యాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారిని కోరటం జరిగింది. ఎవరిని కూడా దీంట్లో ఎంత మ్యాక్సిమం ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారిని అన్ని ఆధారాలతో కూడా చేసి వారిని ఎన్రోల్ చేయడానికి మా ప్రయత్నం కానీ ఎవరిని కూడా ఎక్స్క్లూడ్ చేయడానికి మా ప్రయత్నం కాకూడదు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. వారు కూడా అదే చెప్పారు, మేము ఎక్స్క్లూడ్ చేయడానికి ప్రయత్నించము, అందరినీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఎక్కడైతే డ్యూయల్ ఓట్స్ ఉన్నాయో అవి మాత్రం తగ్గించేది, అవి మాత్రం తీసేదానికి మాత్రమే ప్రయత్నిస్తామని చెప్పారు. ఓటర్ లిస్ట్ నుంచి పేరు వెళ్ళిపోతే కనుక సిటిజన్షిప్ పోతుందనే అపోహ, అటువంటి అపోహలకి తావివ్వకుండా చెయ్యాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారిని కోరాం. తప్పకుండా అలాగే చేస్తాము, అలాగే అటువంటి విధంగానే ముందుకు వెళ్తామని చెప్పి కూడా వారు మాకు పూర్తి స్థాయి కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరిగింది.
మెయిన్గా ఈ డెత్ సర్టిఫికెట్ల మీద, బర్త్ సర్టిఫికెట్ల మీద తొలగిస్తున్నారు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ యొక్క ఉద్దేశం అది అన్నది ఏదైతే పబ్లిక్లో ఉందో దాన్ని పట్టుకొచ్చినప్పుడు వాళ్ళ ఆధార్ ఒకటే, మాకు ఆధార్తోనే మేము పరిగణలోకి తీసుకోవట్లేదు, దానివల్ల ఎక్కువ మంది తొలగించేస్తున్నారని అపోహ కూడా చాలామంది ఉంది. ఆ పాయింట్ మీద మేము మాట్లాడినప్పుడు ఆధార్ ఒకటే కాదు, సుమారు 11 పద్ధతుల్లో మేము వాళ్ళ డెత్ కానీ బర్త్ కానీ వెరిఫై చేస్తున్నాం. సో ఇందులో ఖచ్చితంగా ఒకటి ఈ 11లో ఒక పద్ధతి ఈ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది, ఎక్కడ ఫిట్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అది మాకు చాలా సంతృప్తినిచ్చింది. మైగ్రెంట్ వర్కర్స్ సంబంధించి అది రాష్ట్రం విడిచిపెట్టి ఇంకో రాష్ట్రంకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే జిల్లాలు విడిచిపెట్టి ఇంకో జిల్లాలకు వచ్చినప్పుడు కానీ వారికి ఏ విధంగా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, వారికి ఎక్కడ ఓటు ఉండాలి, ఎన్ని రోజులు ఉంటే వారికి అక్కడ ఆ ప్రదేశంలో ఓటు ఉంటుంది, లేకపోతే వాళ్ళ పర్మనెంట్ అడ్రస్లో ఉంటుందా అన్న దాని మీద కూడా వాళ్ళ డౌట్లు క్లారిఫై చేయడం జరిగింది.